మనం ఎప్పుడన్నా బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడు కేక్ కట్ చేసే ముందు క్యాండిల్ అనేది ఊదుతాం. అంటే దీపం ఎప్పటికన్నా ఆరిపోవాల్సిందే. అలాగే మన జీవితం కూడా క్షణభంగురం. ఆ ఉన్న కాస్త టైంలోనే మన జీవితం ఎలా మలుచుకోవాలి, మనం ఏ త్రోవలో నడవాలి నిర్ణయించుకోవాలి. ఇది ఎప్పుడన్నా చూసారండి? పోత పోస్తా ఉంటారు. సీసాన్ని కరిగించి పోత పోసి వాటితో అందమైన బొమ్మల్ని తయారు చేస్తూ ఉంటారు. కరిగించిన సీసం మొత్తం ఒకేలా ఉంటది, కానీ ఎప్పుడైతే పోత పోస్తామో దాని రూపం అనేది మారిపోద్ది. అదే విధంగా నీ జీవితం, నా జీవితం, మన జీవితం కూడా అంతే. నీ జీవితం ఎలా కావాలో మలుచుకో, కానీ దాన్ని బట్టి ఆ దైవం ఆనందించే విధంగా ఉండు. ఇలా చేసినట్లయితే ఆయన మన జీవితం పొడిగించాలంటే పొడిగించగలడు. ఇది ఎలా అని చూస్తున్నారా? చాలా మంది వైద్యులు చనిపోతారని నిర్ణయించిన తర్వాత కూడా బతికున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆయన మన జీవితం పొడిగించాలనుకుంటే పొడిగించగలడు, మన జీవితం అంతం చేయాలనుకుంటే అంతం చేసేయగలడు. గాలి బుడగలాంటిదండి మన జీవితం. ఆ జీవితంలోనే మనం ఆ దైవానికి నచ్చినట్లు మలుచుకుంటే మనం మోక్షాన్ని అనేది పొందుతాం.